హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇది 100 అడుగులు తాడిగడప 100 అడుగుల రోడ్డు ఉంది. కామినేని హాస్పిటల్ ఎదురుగుండా ఇది సాయిబాబా గుడి పక్కన ఉంటుంది అపార్ట్మెంట్. అపార్ట్మెంట్లో flat, double bedroom, hall, kitchen అండి. ఇది కబోర్డులు సహా ఉంటుంది. మంచి ప్రైమ్ ఏరియా, లొకేషన్ కూడా బాగుంది. ఎవరైనా కావాలంటే కింది నెంబర్కి కాల్ చేయండి, మీకు తీసుకొచ్చి విజిట్ చేపిస్తాను. ఇది ఒక బెడ్రూమ్ అండి, కబోర్డులు, మాస్టర్ బెడ్రూమ్ ఇది. ఇది వచ్చి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్. ఇది హాల్ అండి, ఎల్ షేప్లో హాల్ ఉంటుంది. మార్కెట్ రేట్ కన్నా బాగా చీప్లో ఇప్పిస్తా. ఎవరైనా కావాలంటే కింది నెంబర్కి కాల్ చేయండి. లైక్ చేయండి వీడియోని. చూస్తానికి 2000 మంది అలా చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లా, లైక్ చేయండి. సో మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.